ఈ డ్రెస్ నెక్ డిజైన్ చాలా బాగుందండి. ఒకసారి చూడండి, నెక్లెస్ మాదిరి కనిపిస్తుంది కదా, చాలా సింపుల్ గా కుట్టుకోవచ్చు. అలాగే వచ్చేసి ఇది కట్ వర్క్ మాదిరి కూడా కనిపిస్తుంది. సో చూసారు కదా, ఇది ఏ విధంగా కుట్టుకోవాలని అయితే చూపిస్తాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నేను నెక్ వచ్చేసి లీఫ్ నెక్ అయితే కట్ చేసుకున్నాను అనమాట. ఇది లైనింగ్. ఫస్ట్ లైనింగ్ అయితే మనం డిజైన్ అనేది కుట్టుకొని తిరిగి చేసుకున్నాం అనుకో, మనకు బాగా తొందరగా అయిపోతుంది అనమాట కుట్టేది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఇట్లా పీసులు అనేవి ఒక 2.5 ఇంచుల వెడల్పుతోటి ఈ విధంగా కట్ చేసుకుని ఇట్లా వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మడత అయితే పెట్టేసుకొని నెక్ చుట్టూరు అయితే కుట్టుకుంటూ రావాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నా చూడండి, ఇక్కడ నెక్ చుట్టూ ఉంది కదా నెక్ మడత, ఈ విధంగా జాయింటింగ్ చేసుకుంటూ రావాలి. మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ వచ్చేసి ఇలా వన్ బై వన్ కుట్టుకుంటూ రావాలి. మీకు ఇక్కడ నేను కెమెరా అయితే అంతగా కనిపించలేదండి, అందుకే దగ్గరకు పెట్టేసుకుని మళ్ళీ చూపిస్తాను. సో దగ్గర వచ్చేసి చూపిస్తాలేండి, ఒక్కరే కెమెరా అయితే జరుపుతున్నాను. ఒక్క 2 నిమిషాలలో మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ క్లాత్ అనేది ఇట్లా మడత పెట్టేసుకొని ఈ విధంగా మనం నేను వీడియోలో చూపించిన విధంగా ఇట్లా మడతనే పెట్టేసుకోవాలి. మీకు చూపిస్తాను దగ్గర నుంచి, దగ్గర నుంచి చూస్తే మీకు అర్థమవుతుంది. సో చూడండి, ఇక్కడ ఈ విధంగా క్లాత్ ని ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా ఇట్లా కోన్ షేప్ వచ్చేలాగా ఈ విధంగా మడతనే పెట్టేసుకోవాలి. ఈ విధంగా మొత్తం నెక్ చుట్టూరు అయితే కుట్టుకుంటూ రాండి. లైనింగ్ మొత్తం ఇది లైనింగ్ అనమాట. నేను ఇప్పుడు కుడుతునేది బ్లౌజ్ పీస్ కు లైనింగ్ అనమాట. ఇది డ్రెస్ కు, ఇది లాంగ్ ఫ్రాక్ అండి. మనం మీకు ఒక వీడియోలో కూడా చూపించాను లాంగ్ ఫ్రాక్ కుట్టిన తర్వాత. సో చూడండి, ఆ లాంగ్ ఫ్రాక్ కూడా మీకు ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి అయితే చూసేసేయండి. చాలా సింపుల్ అయితే కుట్టుకోవచ్చు. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మొగ్గలు అయితే ఇట్లా నెక్ చుట్టూ ఇప్పుడు వచ్చేసి సెంటర్ వరకు ఇటు సైడ్ కుట్టాను, మళ్ళీ సెంటర్ కా నుంచి దీనికి ఆపోజిట్ లో కుట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఓకేనా? ఈ విధంగా ఎదురెదురే కుట్టుకుంటూ వస్తే మనకు డిజైన్ అనేది బాగా కనిపిస్తుంది. ఓకేనా? ఈ విధంగా నెక్ మడత ఇట్లా కుట్టేసుకుంటూ రండి. ఇదే విధంగా మడతనే వేసేసుకుంటూ నెక్ మడత కుట్టేసుకోవాలి మొత్తం. నేను మొత్తం కుట్టేసిన తర్వాత చూపిస్తాను. ఇది మొత్తం అయితే కుట్టేసేయండి. ఇలా మొత్తం అయితే రావాలి. ఇట్లా మొత్తం అయితే కుట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఒరిజినల్ పీస్ ఉంది కదా, ఇది ఒరిజినల్ అనమాట డ్రెస్, ఇది ఒరిజినల్ క్లాత్. ఈ ఒరిజినల్ క్లాత్ మీద ఇప్పుడు లైనింగ్ అనేది ఇప్పుడు మనం కుట్టు పెట్టుకున్నాం కదా ఈ పీసులు అనేవి, అంటే మనకి ఇక్కడ డిజైన్ అనేది కుట్టు పెట్టుకున్నాం కదా, ఆ డిజైన్ అనేది అడుక్కుపోయేలాగా ఈ విధంగా పైనుంచి ఇట్లా తిరిగి చేసుకొని పైనుంచి అయితే కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. అడుక్కు పోవాలి ఆ డిజైన్ అనేది. మనం తిరిగి చేసుకున్నాం అనుకోండి, అప్పుడు మనకు ఆ డిజైన్ అనేది పైకి వస్తుంది. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్ ట్రిక్ తోటి మీకు డిజైన్స్ కానివ్వండి, బ్లౌజ్ కటింగ్స్ కానివ్వండి, ప్రతిదీ మీకు చాలా ఈజీగా తొందరగా నేర్చుకునే విధంగా చూపిస్తూ ఉంటాను. అలాగే 1 మినిట్ వీడియోస్లలో కూడా మీకు క్లారిటీగా అయితే చెప్తున్నానండి. నా వీలైనంత వరకు 1 మినిట్లో ఎంత చెప్పగలమో అంతమేం చెప్పి మీకు నేర్పించాలనే ఉద్దేశంతో ఎక్కువ టైం కూడా మీకు వేస్ట్ అవ్వకుండా ఒక 1 మినిట్లోనే మీకు చూపిస్తున్నాను. సో షార్ట్ వీడియోస్ కూడా చూస్తూ ఉండండి. సో చూడండి, ఇక్కడ వచ్చేసి ఇట్లా నెక్ అనేది నేను కటింగ్ అయితే చేసేస్తున్నాను అనమాట. ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఇది ఒరిజినల్ పీస్ది, ఇది కటింగ్ అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు అక్కడక్కడ టాకాలు అనేవి పెట్టేసుకొని మనం నెక్ అయితే తిరిగి చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం ఆల్రెడీ కుట్టుకున్నాం కదా, ఆ కుట్టును దాటి బయటికి రాకూడదు. అక్కడక్కడ మనం టాకాలు అనేవి పెట్టుకోవాలి, అంటే కటింగ్ చేసుకోవాలన్నమాట అక్కడక్కడ. ఎందుకంటే నెక్ మనకు ఏ మూల తిరగాలనుకుంటే ఆ మూల అయితే తిరుగుతారనమాట. కట్ చేసుకుని ఇట్లా తిరిగి చేసుకున్నామంటే.
ఖచ్చితంగా అయితే ఇట్లా అక్కడక్కడ కత్తితోటి టాకాలు అయితే పెట్టేసుకుని చూడండి, ఇక్కడ ఈ విధంగా ఇట్లా ఓపెన్ చేసుకుంటే మనకు అట్లా ఫ్రీగా అయితే వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇప్పుడు మనం లైనింగ్ మాత్రమే కిందికి పోయేలాగా, అంటే ఒరిజినల్ పీస్కి కిందికి అడుక్కు పోయేలాగా చూసేసుకొని ఈ విధంగా కుట్టు అనేది వేసేసుకున్నాం అనుకో, మనకు ఈజీగా బయటికి అనేది వచ్చేస్తాయి అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా బయటికి అనేది కుట్టు అనేది పైనుంచి కుట్టు అనేది వేసుకుంటే బయటికి అనేది ఇలా వస్తే వస్తుంది. ఒక రెండు కుట్లు అనేవి వేసేసేయండి. ఈ విధంగా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, మనకు మొగ్గలు ఉన్నాయి కదా, ఈ మొగ్గలు అనేవి ఇట్లా అనగబెట్టేసినాం అనుకోండి, మనకు కోన్ షేప్ అయితే వచ్చేస్తుంది. సో మీరు ఇట్లా మిషన్తో అయినా కుట్టుకోవచ్చు, లేదంటే కనుక చేతనైనా కుట్టేసుకోవచ్చు. కానీ మనం తొందరగా కుట్టేయాలనే ఉద్దేశం ఉంటుంది కదా ఏ కస్టమర్ ఏ టైలర్కైనా కానీ. సో నేనైతే కనుక ఇట్లా మిషన్ కుట్టి అయితే వేసేస్తున్నాను. పూసలు పెట్టుకోవాలంటే పూసలు కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇక్కడైతే పూసలు ఏం పెట్టట్లేదండి. మనకు బాగా దగ్గర దగ్గరనే వచ్చేసినాయి కాబట్టి ఇంకా పూసలు ఏం పెట్టట్లేదు. సో ఇదే విధంగానే ఇట్లా మనం కుట్టుకున్న మొగ్గల్ని ఇట్లా అనగబెట్టేసినాం అనుకోండి, మనకి ఇట్లా డైమండ్ షేప్లో అయితే వచ్చేస్తాయి అనమాట. ఇది కోన్ షేప్లో నుంచి డైమండ్ షేప్లోకి అయితే మారుతాయి. సో మొత్తం ఫైనల్ వచ్చేసి డిజైన్ అయితే ఇలా ఉంది. వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. Thank.